హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో తెల్ల జుట్టుతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ కోసమని ఒక న్యాచురల్ హెయిర్ రెమెడీని అయితే తయారు చేశానండి. ఇది తలకి వేసుకోవడం వల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, ఎలాంటి ప్రాబ్లం ఇబ్బంది కూడా ఉండదండి. తప్పకుండా ట్రై చేయండి. తెల్ల జుట్టు అనేది నల్లబడుతుంది, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఈ ప్యాక్ని అప్లై చేసుకోవచ్చండి. నేను వీడియోలో చూపించినట్టుగా మీరు ఫాలో అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ వైట్ హెయిర్ అనేది మీకు చక్కగా నల్ల రంగులోకి మారుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. మీకు ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఈ వీడియోని ప్లీజ్ ఒక లైక్ చేయండి. తెల్ల జుట్టుతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళకి మీరు మంచి ఇన్ఫర్మేషన్ని షేర్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను వీడియోలో చూపిస్తాను. ముందుగా ఐరన్ కడాయిని తీసుకోండి. ఐరన్ కడాయి తీసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. కంపల్సరీ ఐరన్ కడాయిలో కలుపుకోవడానికి ట్రై చేయండి. ముందుగా దీనిలో ఉసిరి పౌడర్ యాడ్ చేశానండి. తర్వాత మీ అందరికీ తెలిసిందే గుంట గలగర ఆకు పౌడరు. తర్వాత వచ్చి హెన్నా పౌడర్ని వేశాను. ఇవి జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్ అలోవెరా, మన పెరట్లో దొరికే చిన్న అలోవెరాని కట్ చేసుకుని పైన మీరు సైడ్లో ఉండే ముళ్ళు తీసేసి ఈ విధంగా కట్ చేసుకుని మిక్స్ జార్లో వేసుకుని చక్కగా మెత్తగా అనేది గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల మీకు హెయిర్ ఫాల్ అనేది ఉండదు, జుట్టు బిరుసుగా ఉంది అన్న ఫీలింగ్ కూడా ఉండదండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. కంపల్సరీ ఇట్లా వేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోని ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. ఇది కూడా పౌడర్కు తగ్గట్టుగా ఒకటి లేదా రెండు ప్యాకెట్స్ వరకు యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూను లేదా రెండు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాల్సి వస్తుంది, అది జుట్టును బట్టి. నెక్స్ట్ వచ్చేసి లైట్గా వేడి చేసిన హాట్ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ ప్రాసెస్ అంతా ఈ విధంగా మీరు కంపల్సరీ ట్రై చేయండి. బెస్ట్ రిజల్ట్ అనేది మీరు ఈ ఒక్క హెన్నా ప్యాక్ తోటే చూస్తారు. చాలా బాగుంటుంది. హెయిర్ ఫాల్ అనేది ఉండదు, మీకు డాండ్రఫ్ అనేది ఉండదండి. హెయిర్ కూడా మీకు రీగ్రోత్ అనేది తెలుస్తుంది అనమాట. వాటర్ ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ విధంగా చక్కగా లంప్స్ లేకుండా కలిపేసేసుకోండి. మనం ఈ ప్యాక్ వచ్చి నైట్ నానబెట్టుకోవాలి, అట్లా ఏ ప్రాబ్లం లేదండి. అప్పటికప్పుడు మనం ఇన్స్టెంట్గా కలుపుకుని తలకి అప్లై చేసేసుకోవచ్చు. నైట్ నానబెట్టుకునే ప్రాసెస్ ఏమీ ఉండదండి. మనం ఒకవేళ మర్చిపోయినా సరే ఇట్లాగా అప్పటికప్పుడు కలుపుకుని తలకి అప్లై చేసుకోవచ్చు. ఇందులోని కొబ్బరి నూనె కానీ లేదా ఆల్మండ్ ఆయిల్ కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అదొక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇట్లా వేసుకోవడం వల్ల జుట్టు అనేది చాలా కండిషనర్గా ఉంటుందన్నమాట.
ఈ ప్యాక్ అంతా కలిపి నేను ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టానండి. పక్కన పెట్టిన తర్వాత చక్కగా సెట్ అయిందనమాట. అంతా ఈవెన్గా కలుస్తుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేస్తే చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. మీరు ఈ ఒక్క ప్యాక్ తోటే తెల్ల జుట్టుని నల్లగా చేసుకుంటారు. అలాగే హెయిర్ ఫాల్ సమస్య చాలా కంట్రోల్ అయిపోతుందండి. చాలా బాగుంటుందన్నమాట. హెన్నా పెట్టక ముందు చక్కగా మన హెయిర్ అనేది వాష్ చేసేసుకున్న హెయిర్ పైన ప్యాక్ని అప్లై చేసేసుకోండి. ఈ విధంగా ప్యాక్ అప్లై చేసుకోవడం వల్ల బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ వైట్ హెయిర్ అనేది స్టార్టింగ్లోని లైట్గా ఉందండి నాకైతే గనక. మీరు వైట్ హెయిర్ మీద అప్లై చేసుకున్న బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కలిపిన పౌడర్స్లో హెన్నా పౌడర్ కొంచెం తగ్గించుకుని కలుపుకోండి. మిగిలిన పౌడర్స్ కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నా సరే హెన్నా పౌడర్ వచ్చేసి వేసుకున్న వాటిలో ఒక టేబుల్ స్పూన్ అట్లా వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ హెన్నా పౌడర్ వేసుకోవడం వల్ల కూడా జుట్టు ఎరుపు వచ్చేస్తుందండి, గమనించండి ఒకసారి. ఈ విధంగా మీరు కలుపుకోండి, చక్కగా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. జుట్టు కూడా చాలా సిల్కీగా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు లోపల అంటే వైట్ హెయిర్ ఏ ప్లేస్లో ఉందో అక్కడ థిక్గా అప్లై చేసుకుని మంచిగా ప్యాక్ అనేది వేసుకుని ఒక గంట సేపు ఉంచుకోండి, లేదా ఒక ఇరవై నిమిషాలన్నా ఉంచుకోవాలి. చేతులు అయితే నల్లగా అయిపోయినాయి. ఈరోజు గ్లౌస్ తోటి వేసుకోకుండా నార్మల్గా వేసేసుకున్నానండి. నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి. ముందు రోజు ప్రాసెస్ అనమాట. తర్వాత రోజు మీకు ఇంకా జుట్టు నల్లగా కావాలి అనుకుంటే ఈ విధంగా కూడా వేసుకోండి. ఒక బౌల్ అయితే తీసుకుని ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ని యాడ్ చేసుకుని ఇందులో లైట్గా హాట్ వాటర్ని యాడ్ చేసేసుకోండి. మీరు టీ డికాక్షను, కాఫీ డికాక్షన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇన్స్టెంట్ పౌడర్తో చూపిస్తున్నాను. ఆన్లైన్లో తీసుకున్న ఇండిగో పౌడర్ని కూడా చూపిస్తున్నానండి. ఎంత అవసరమో ఆ పౌడరు అంతవరకు ఇందులో యాడ్ చేసుకుని చక్కగా ప్యాక్ లాగా కలుపుకుని తలకు అప్లై చేసుకోండి. మీకు ఒక హెన్నాతోటే మీకు నల్లబడుతుంది. ఇంకా మాకు ఎక్కువ కావాలి అనుకుంటేనే ఈ ప్రాసెస్ చేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. మీరు ఒక నెల రోజుల వరకు ఎలాంటి ప్యాక్ జోలికి వెళ్ళే పని ఉండదండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా ఈ విధంగా అయితే కలుపుకుని ప్యాక్ అప్లై చేసుకోండి.
ఇది ఎలాంటి కెమికల్ కాదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మీకు ఉండవండి.
నెక్స్ట్ ఇంకొకటి అండి, ఇండిగో పౌడరు పడట్లేదు అన్న వాళ్ళ కోసం కూడా నేను వీడియోస్ అయితే చేశాను. లాస్ట్ ఎన్ స్క్రీన్స్లో కానీ పైన ఐకార్డ్స్లో కానీ ఇస్తాను, తప్పకుండా చూడండి. వాటి వల్ల కూడా మీకు చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఇండిగో పౌడర్ మాకు ఎక్కువగా దురద వస్తుంది, తలనొప్పి వస్తుంది, ఆ స్మెల్ పడట్లేదు అన్న వాళ్ళ కోసం అనేసి ప్రత్యేకంగా నేను వీడియో అయితే చేశాను. ఆ విధంగా మీరు ట్రై చేసినట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా చూడండి, వీడియోస్ అయితే ఇస్తాను.
ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. వీలైనంత వరకు చాలా సాఫ్ట్గానే కలుపుకుని తలకి అప్లై చేసేసుకుని ఇది ఒక గంట సేపు అయితే ఉంచుకోండి. అంటే మనం హెన్నా పెట్టుకున్న ముందు రోజు షాంపూ చేసుకున్నాము, తర్వాత హెన్నా అయితే అప్లై చేసుకున్నాం కదండి. ఆ రోజు నార్మల్ వాటర్తో ముందు రోజు వాష్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఇండిగో పెట్టుకున్న తర్వాత కూడా మీరు నార్మల్ వాటర్తోనే వాష్ చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట హెయిర్. మీరు షాంపూ అయితే చేసుకోని అవసరం లేదు. అలా అయితే మీకు ఎక్కువ రోజులు అనేది ఈ బ్లాక్ కలరు ఎక్కువ రోజులు ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే చాలా రోజుల వరకు బ్లాక్ కలరు చక్కగా అలానే ఉందన్నమాట. ఈ ప్యాక్ వేసుకుని ఒక గంట ఉంచుకుని మీరు నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకున్నట్లయితే రిజల్ట్ చాలా బాగుంటుంది. ఇది ట్రై చేస్తేనే తెలుస్తుందండి. తప్పకుండా ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్లో చాలా రకాల వీడియోస్ అయితే పెట్టానండి, అందరికీ ఉపయోగపడేవి. అట్లాగే న్యాచురల్ ప్యాక్స్ నేను ఎక్కువ పెట్టాను, ఎలాంటి కెమికల్ ప్యాక్స్ కూడా లేవు మన ఛానల్లోని. ప్యాక్ పెట్టుకున్న తర్వాత చూడండి హెయిర్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మంచిగా మెత్తగా అయితే హెయిర్ ఉంది. తర్వాత మంచి కలర్లోకి అనేది చేంజ్ అయిందండి. ఏదో రంగు వేసుకుంటే అది ఒక టైప్ ఆఫ్ కలర్ కాకుండా న్యాచురల్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for.